మన ఛానల్లో ప్రతిరోజు ఎడతెగక నేటి దిన దేవుని వాక్యము వింటూ దేవుని సువార్తలో భాగస్వాములు అవుతున్న విశ్వాసులందరకు దేవదేవుని నామమున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Happy Christmas. ప్రియమైన దేవుని బల్ల యొద్దకు ఆయన ఇచ్చే విందులో పాలు భాగస్తులు అవ్వడానికి పరిశుద్ధ దేవాలయానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభుని విశ్వాసులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున సజీవులుగా ఈ సంవత్సరం అంతయు కాపాడిన దేవదేవునికి కృతజ్ఞతాస్థుతులతో వందన మరణాతలు తెలుపుతూ 2024 డిసెంబర్ 1వ తేదీ ఆదివారం ప్రభు సంస్కారపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనము. రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉండగా తాను బలియాగమునకు వెళ్ళక మునుపు పస్కా పండుగను తన శిష్యులతో ఆచరించినారు. ఆ విందులో రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని తన శరీరమునకు గుర్తుగా రొట్టెను, తన రక్తమునకు గుర్తుగా ద్రాక్షారసమును సాదృశ్యముగా చెప్పి ఉన్నారు. వదకు తేబడిన గొర్రెపిల్లగా సిలువపై తాను అనుభవించబోయే శ్రమకు గుర్తుగా చెబుతూ వీటిని సాదృశ్యంగా వారికి తెలియజేశారు. దీనిని మీరు ఆచరించుడి, ఇది నా శరీరము, నా రక్తము, నేను మరలా వచ్చు వరకు, అంటే రెండవ రాకడ వరకు దీనిని ఆచరించండి అని ఆయన ఖండితంగా చెప్పి ఉన్నారు. అప్పటి నుండి దేవుని పేరిట బాప్తిస్మం పొందిన యేసును నమ్ముకున్న వారు ప్రతిదినము, ప్రతి వారము, ప్రతి నెల ఒక్కొక్క సంఘము వారు వారి వారి నియమము చొప్పున బోధకులు ఇచ్చే రొట్టెను ద్రాక్షారసములలో విశ్వాసము గలవారై పాలు పొందులు పొందుచున్నారు. విశ్వాసముతో భయభక్తులు కలిగి పుచ్చుకున్న వారందరికీ స్వస్థత కలుగుచూ ఉన్నది, మేళ్లు పొందుచూ ఉన్నారు. యేసుక్రీస్తు బోధలు విన్నవారు ఆయనను నిజరక్షకునిగా నమ్మి బాప్తిస్మం పొందినవారు ఆయనతోనే, ఆయన మనలోనే నిరంతరము నివసించాలని, ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలగాలనే విశ్వాసం కలవారంగా రొట్టెను ద్రాక్షారసములను అత్యంత భక్తి శ్రద్ధలతో దేవాలయంలో బోధకుల ద్వారా త్రియేక దేవుని నామమున అందుకుంటూ స్వీకరించిన ఆయన కాపుదలలో జీవితాంతము సంపూర్ణమైన మేలులు పొందుచున్నాము. ఈ సంవత్సరం చివరి నెల డిసెంబర్లో సంస్కారపు విందు ద్వారా అడుగుపెట్టిన మనల్ని మొదట దినమున ఆయన బల్ల యొద్దకు అనుమతించి అనుమతించి మన నోటికి అందించిన త్రియేక దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దీర్ఘాయుష్షు కలిగి ఉందుము. మరొక సంవత్సరం నూతన నెల 2025 జనవరిలో సజీవులముగా ఆయన ఇచ్చే బల్లారాధన విందులో పాలుపందులు పొందగల ధన్యతను త్రియేక దేవుడు మనందరికీ దయచేసి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి, ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు.